హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to BRK FACTS YouTube channel. నేను మీ బొమ్మిడి రాజ్ కుమార్. రెచ్చిపోతున్న సైబర్ నేరగాళ్లు, ప్రజలారా తస్మాత్ జాగ్రత్త. గత ఏడాది దేశవ్యాప్తంగా 3637 కేసులతో సంబంధం ఉన్న 186 మంది సైబర్ నేరగాళ్లను తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు అరెస్టు చేశారు. 15,000 సిమ్ కార్డులు రద్దు చేశారు. అయినప్పటికీ గత ఏడాది సైబర్ నేరగాళ్లు ఒక్క తెలంగాణలోనే 18,000 కోట్లు దోచుకున్నారు. పోలీసులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా, ఎంతమందిని అరెస్టు చేస్తున్నా సైబర్ మోసాలకు అడ్డుకట్ట పడటం లేదనడానికి ఇదే నిదర్శనం. బ్యాంకింగ్ వ్యవస్థలో లోపాలే దీనికి కారణమని భావిస్తున్నారు. 2 ఏళ్ల క్రితం మహేష్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులో సైబర్ నేరగాళ్లు 12 కోట్లు కొల్లగొట్టారు. ఈ డబ్బును తొలుత నాలుగు ఖాతాలు, వాటి నుంచి 158, ఆపై 1000 ఖాతాల్లోకి మళ్లించి నిమిషాల్లోనే ఏటీఎంల ద్వారా సొమ్మును డ్రా చేసుకుంటున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టలోపే ఇదంతా జరిగిపోయింది. దళారులు బ్యాంకు సిబ్బందిని మభ్యపెట్టి వారి సహకారంతో ఖాతాలు తెరిపిస్తున్నారు. ఈ ఖాతాలన్నీ నకిలీ పత్రాలతో తెరిచినవేనని దర్యాప్తులో తేలింది. ఆటో డ్రైవర్ల, అడ్డకూలీలకు చెందినటువంటి పత్రాలతో తెరిచిన ఖాతాల్లోకి సైబర్ నేరాల ద్వారా దోచుకున్న 175 కోట్లను మళ్లించిన కేసులో శంషేర్గంజ్ ఎస్బీఐ మేనేజర్ మధుబాబును పోలీసులు అరెస్టు చేశారు. విచ్చలవిడిగా ఇష్టానుసారంగా బ్యాంక్ అకౌంట్లు తెరుస్తున్న సైబర్ నేరగాళ్లు, వాటిని ఆపితేనే సమస్యను అరికట్టే అవకాశం. బ్యాంకుల్లో ఖాతా ఉన్న ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడాలి. ఇతరులతో కానీ, తెలియని వ్యక్తులతో కానీ, అన్నోన్ పర్సన్స్తో కానీ, అపరిచితులతో కానీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ విషయాలను వాళ్ళతో చర్చించకూడదు, చెప్పకూడదు. ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఏమైనా ఉంటే మీ దగ్గరలో ఉన్న బ్యాంకు వద్దకు వెళ్ళి సంప్రదించి బ్యాంక్ అధికారులను అడిగి తెలుసుకోవాలి. మీకు తెలియని వ్యక్తులు, మీకు సంబంధం లేనటువంటి వ్యక్తులు మీ ఫోన్ నంబర్కి ఫోన్ చేసి మీకు ఓటీపీ వచ్చింది చెప్పండి అని అంటే మీరు చెప్పకూడదు. ఫోన్ల ద్వారా, మొబైల్ ద్వారా, ఆన్లైన్ ద్వారా వచ్చేటువంటి యాప్స్ని చూసి మోసపోవద్దు. ఎందుకంటే సైబర్ క్రైమ్ వాళ్ళు వేసేటువంటి ఎత్తుగడలకు మనం చిక్కకూడదు. తెలియని వాళ్లకు, చిన్నపిల్లలకు ఫోన్ అస్సలే ఇవ్వకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ప్రజలారా. మీకు వీలైతే ఖచ్చితంగా మరింత మందికి ఈ విషయాన్ని చేరవేయండి. మరిన్ని వీడియోల కోసం మా బీఆర్కే ఫ్యాక్ట్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.